హలో అందరికీ, welcome back to my channel Shlokaanirudh. అందరికీ ముందుగా రథ సప్తమి శుభాకాంక్షలు. రథ సప్తమి అంటే గుర్తుకొచ్చేది సూర్య భగవానుడు కదా. మనం ఈరోజు సూర్య భగవానునికి తనకెంతో ఇష్టమైన పులగం చేసి పెట్టాలి. మేమైతే సంక్రాంతి రోజు కూడా చేసాము ఈ నైవేద్యం. అలాగే ఈ రథ సప్తమి రోజు కూడా ఆ సూర్య భగవానుడికి పొంగలి అంటే చాలా ఇష్టం కాబట్టి ఆ పొంగలి నైవేద్యంగా చేసి నైవేద్యంగా సమర్పిస్తాము. రోజు అయితే స్పెషల్గా దేవుడికి నైవేద్యం మనం ఏదైతే పెడతామో అది చిక్కుడు ఆకుల్లో పెట్టి నైవేద్యం ఎక్కించాలి దేవుడికి. అలాగే అదేవిధంగా ఈ maghamasam లో ఫస్ట్ మంగళవారం కాబట్టి మేము మా ఇంటి దేవత ఎల్లమ్మకి కూడా నైవేద్యం పెట్టుకున్నాము. సో లంచ్కి వచ్చేసి పప్పుచారు అండ్ వంకాయ రైస్ చేసామండి. ఈరోజు రథ సప్తమి అయితే చాలా బాగా జరిగింది. ఆ సూర్య భగవానుడి ఆశీస్సులు మీకు అందరికీ ఉండాలని కోరుకుంటూ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.